Warangal జిల్లా రాయపర్తిలో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. యూరియా కొరతకు నిరసనగా రైతులంతా ధర్నాకు దిగారు. రైతుల ధర్నాకు బీఆర్ఎస్ మద్దతు తెలిపింది. రైతు ధర్నాలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు పాల్గొన్నారు. రేవంత్ పాలనలో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఎర్రబెల్లి మండిపడ్డారు. బీఆర్ఎస్ పాలనలో రైతులు సంతోషంగా ఉన్నారని అన్నారు. ధర్నా చేస్తోన్న ఎర్రబెల్లి దయాకర్రావును పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఆయన అరెస్టును రైతులు, బీఆర్ఎస్ శ్రేణులు అడ్డుకున్నారు.
అదే తిరిగా మన బోనస్ అన్ను, అది బోనస్ చక్కగా వేయలేదు, బోనస్ రాలేదు. వచ్చిందా బోనస్? బోనస్ రాలేదు. రైతు బంధు రెండేళ్ళు ఎగ్గొట్టి మొన్న వేసినావు, ఆ ఒక్కసారి వేసినావు. ఎన్ని బోకస్ మాటలు మాట్లాడి నువ్వు అధికారంకి వచ్చినే బోకస్ మాటలు మాట్లాడి రైతులను గోస పెడతానవే. రైతులను ఎంత గోస పెడతానవు నువ్వు?
ఇప్పుడు అయ్యన్నట్లు పోయి ఒరికాడికి పోతే దుఃఖం వస్తాను సారు, ఎర్ర పడిపోయింది అంతా. అది ఏం
నలభై ఐదు రోజులు అవుతుంది ఎరువులు కింద వేసేది, వేయకుంటే వేయకపోతే ఉంటాయా? మరి ఎంత మోసం చేస్తాను. నేను సిఐ గారిని, ఎస్ఐ గారిని, పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా, నాకు ఎన్ని రోజులల్లా బస్తాలు ఇప్పిస్తారో ఇప్పిండి. ఉన్న బస్తాలే. వాడు రేవంత్ రెడ్డి గారు మోసం చేసిండు, అయిపోయింది. ఆడ ఉన్న బస్తాలు వరంగల్ జిల్లాకు వచ్చిన బస్తాలన్నా రెండు ఇస్తామని మీ తుమ్మల నాగేశ్వరరావు స్టేట్మెంట్ మీద స్టేట్మెంట్ ఇస్తాడు. ఏ ఆ తుమ్మల నాగేశ్వరరావు అయితే మొత్తం ఎన్ని అంటే ఇస్తా అంటాడు. మరి ఇక్కడికి వచ్చే వరకు ఒక్కటి రెండు కూడా వస్తలేవు. ఆ ఒక్కటి రెండు కూడా ఎప్పుడు ఇస్తారో చెప్పండి.
వందల మంది రైతులం, ఆడోళ్ళు మొగోళ్ళు దాదాపు ఎనిమిది వందల మంది పేర్లు లిస్టులో ఉన్నాయి. కావాలంటే.
నిన్న తిరిగినాం, మొన్న తిరిగినాం, అయితే రెండో తారీఖు తిరిగిన వాళ్ళకి ఇస్తున్నాం బాబు అని యోగారు అన్నారు. యోగారు అంటే వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే మళ్ళా మూడో తారీఖు కూడా ఇస్తారు బాబు అంటే మళ్ళా రెండు గంటలకు ఎట్లా అంటే అట్లా ఉరికొచ్చినాం. సన్నురోలు మా మురిపిరాల డివిజన్ మొత్తం ఉరికొచ్చినాం. నిన్న మా ఆడళ్ళు మేము కలిసి పది ఇరవై మంది ధర్నా చేస్తే ఎస్ఐ గారు వచ్చి మీకు పేరు రాపిస్తామని చెప్తే పేరు రాస్తా అన్నారు. ఇప్పుడు దాకా పేర్లు రాయలేదు, ఏం రాయలేదు. ఊరే బస్తాలు స్టాక్ లేవని ఎవరు రాలేదు, ఎవరు రాలే. మా గోసా ఎవరు చూస్తారు? సార్ ఉన్నప్పుడు తొరుల కూలీలు వస్తా అంటే వాళ్ళకి పైసలు ఇస్తే ఆటో వేసుకొని వచ్చేది ఊరే బస్తాలు, ఇది చిలకగాడ వేసుకునేది. ఆ రోజులు పోయినాయి. ఈ పది సంవత్సరాల పరిపాలన ఉన్నప్పుడు మాకు ఊరే బస్తాలు కోల్తలేదు. నాకు ఉన్నది నాలుగు ఎకరాల భూమి, నేను ఐదు ఎకరాల కౌలు పొలం చేస్తాను, మొత్తం ఎరుపు వచ్చింది పొలం. ఈ బాధ ఎవరికి చెప్పుకోవాలా ఏంది?
బాయికాడికి కూలోళ్ళు ఆటో వస్తా అంటే వాళ్ళతోటి జర మాకు ఒక రెండు బస్తాలు వేసుకురమ్మంటే బాయికాడికి ఆటో వాళ్ళు వేసుకొచ్చేది మాకు యూరియా బస్తాలు కూలోళ్ళతో పాటుగా. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కాంచని ఒక్క యూరియా బస్తా దొరుకుతలేదు. ఆ ఊళ్ళకు ఎవరన్నా డీడీ కట్టి తీసుకొచ్చుకున్న వాళ్ళు, ఫర్టిలైజర్ షాప్ ఉన్న వాళ్ళకు, వాళ్ళ మేరువాన ఉన్న వాళ్ళకే, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న వాళ్ళకి ఐదు బస్తాలు, నాలుగు బస్తాలు, ఆరు బస్తాలు వాళ్ళే వేసుకుంటారు తప్ప మమ్మల్ని చూసి ఎందుకో కానీ మాకు ఒక్క బస్తా ఇవ్వడం లేదు. మాకు ఇప్పటికి మూడు రోజులు అవుతుంది నేను రాయపర్తి తిరగబట్టి ఒక్క బస్తా దొరుకుతలేదు. ప్రతి ఒక్కరు అన్ననే మా చాలా మంది అట్లనే అన్నం తినక కళ్ళకు చీకటి వచ్చాడు కింద పడి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటే చూసుకుంటున్నాం మేము. మాకు మాకు ఇంత అవస్థ ఎందుకు వచ్చింది అనేది మేము చాలా బాధపడతాను.
పగలు రాత్రి రాత్రి నుంచి రెండు గంటల నుంచి ఉదయ బస్తాలకు మా ఊరు వల్ల కాకుండా చుట్టుపక్కల ఊరోళ్ళు కూడా దగ్గర తిరుగుతాను. ఒక్కొక్క చీకటి కళ్ళకు వచ్చి అడ్డం పడ్డా కానీ వాళ్ళని కనికంగా చూస్తలేరు. మాకు చాలా ఇబ్బంది వస్తుంది. ఇంత అయితే ఇబ్బంది ఎప్పుడు కాలేదు మాకు. ఇన్నేళ్ళు kcr పాలన చేసిండ్రు. మాకు దాగరావు ఈడ ఏదంటే అది కావాలంటే రాయపర్తి విలేజ్ లో ఏదంటే తెచ్చి మాకు అందరికి ఇచ్చిండు. అదే సౌకర్యం చేసిన దాగరావు ఇప్పుడే పరిపాలన మాకు రావాలి సార్. మాకు ఈ కాంగ్రెస్ పాలన వద్దు సార్. ఇక వీడికి చాలు మాకు ఇంత ఇబ్బంది పెట్టుడు. రైతులు చాలా ఇబ్బంది పడి హింస పడి వస్తాను సార్.